నెల పై వచ్చే నెల మొత్తం మూడు నెలలు అట్టాగా ఉంటుంది. మూడు నెలలు వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి పింఛన్ లేరు. అర్థం ఎందుకు ఈ అది ఇదంటే
నడవపోతే మేము నడవలేము, ఏం చేసాము?
నడవలేని వాళ్ళు ఏం చేసినావు అంటే ఇంకా అది ఇంక మనం ఏం చేస్తాం, మన టైం బ్యాడ్ అది. వాలంటీర్లు తీసేసిండ్రు. నువ్వే కాదు చాలా మంది తీసుకునే వాళ్ళు ఉంటారు రాష్ట్రం మొత్తం. నీలాగా అరవై లక్షల మంది తీసుకునే వాళ్ళు ఉంటారు. అరవై లక్షల మంది ఇంతకుముందు అట్ట నీకు కార్డులు పెట్టి తీసుకునేదాన్ని గుర్తుందా నీకు?
ఆ, అవునులే.
అప్పట్లో
కార్డు పెట్టేసి
కార్డులు పెట్టి ఇటు పంచాయతీ ఆఫీసుల కాడికి ఇటు కాడికి పోయి వాళ్ళు పొద్దున్న కార్డు పెడితే సాయంత్రం వద్దో ఎప్పుడు వద్దో తెలియక తిరుగుతూ ఉండేదానివి. ఇప్పుడు ఈ నాలుగున్నరలో నీకు ఇంటికాడికి వచ్చిందిగా, వచ్చిందా రాలేదా?
ఆ, వచ్చిందయ్యా,
వస్తుంది, వచ్చింది
ఎప్పుడు ఒకటో తారీఖు రాలా?
వచ్చినాయి.
ఒకటో తారీఖు ఇస్తూనే ఉండ.
ఇప్పుడు ఆ వాలంటీర్లు లేరు ఇప్పుడు. అందుకని చెప్పి వాలంటీర్ లేకపోతే నువ్వు మళ్ళీ సచివాలయం కాడికి తీసుకొని పోవాలా. రేపొద్దున మళ్ళీ జగన్ రాకపోతే మళ్ళీ నిన్ను నువ్వు మళ్ళీ పోయి సచివాలయం కాడికో ఇట్లా ఎవరి కాడికో పంచాయతీ ఆఫీస్కి పోయి తీసుకురావాలా. వాలంటీర్లు ఇప్పుడు తీసేసిండ్రు. ఎందుకు తీసేసిండ్రు ఇదంటే చంద్రబాబు వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో వాలంటీర్లు తీసేయటానికి బాగా అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అది ఇదని ఏమో తీసేసుకున్నట్టుంది.
అంతే మరి, చిన్నగా అట్నే పోతే ఏం చేస్తాం మరి?
నీకు ఈ మూడు నెలలు అయితే పింఛన్ అయితే ఇక్కడ రాదమ్మా, ఆడికే పోవాలా. తర్వాత రేపు ఎన్నికల్లో మళ్ళీ ఒకళ్ళు జగన్కి వెళ్తే వాలంటీర్లు ఉంటారు, చంద్రబాబు రాకపోతే వాలంటీర్లు ఉంటారు మళ్ళీ. ఇంకా అది
అది ఇంకా ఏదమ్మా అంతే.
మరి మంచంలో ఉండోళ్ళు ఎట్ట చేస్తారా?
మంచంలో ఉన్న వాళ్ళు ఎట్ చేస్తారంటే ఇంక మనం ఏం చేస్తాం, దరిద్రం. అప్పుడు ఎట్ తీసుకుంటారు.
ఇప్పుడు అలా చేస్తే ఇప్పుడు అలా రాలేదు.
ఇప్పుడు సెక్రటరీ గారు ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చిపోయాడు సారు, ఇంటికి వచ్చి ఇచ్చిపోయారు. ఇక్కడ నడవలేదు కదమ్మా, అక్కడ ఒక ఆమె ఉంది, అక్కడ ఒక ఆమె ఉంది, వీళ్ళు నడవలేరు.
కాలు నడవయ్యా, వచ్చి ఇచ్చిపోయేది ఇచ్చేవాళ్ళు.
ఆయన ఏంటంటే ఆ సార్ తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చిపోయేవాడు.
మనవాడు అంటారు రెండు మాటలు మా అట్నే మా మనవాడు రేపు వచ్చి ఇస్తారు అంటే పోయి చెప్పిండు, మా ఆవిడ రాలేకపోతుందయ్యా అంటే వాళ్ళు వచ్చి ఇచ్చిపోయినారు. మరి ఎట్ట చేస్తారు సార్?
ఇంకెట్ట చేస్తారంటే మళ్ళీ వాలంటీర్లు ఉంటే వస్తాయి. వాలంటీర్లు జగన్ వస్తేనే వాలంటీర్లు ఉంటారంట, లేకపోతే జగన్ రాకపోతే వాలంటీర్లు ఉండరంట. అది
ఏమో ఆయన కానీ ఈయన కానీ ఎవరైనా కానీ ఇస్తున్నా ఉండొచ్చు.
ఇంత మీ
ఆయన ఒకటి ఈయన ఒకటి, మాకు ఎవరు ఇచ్చావయ్యా?
పింఛన్లు మీకు గట్టకు రావాలంటే ఎవరు రావాలి? ఇంతకుముందు ఒకటో తారీఖు వచ్చిల్లా, ఇంతకుముందు ఎట్ట ఎట్ట వచ్చినాయి? ఇప్పుడు ఎంత నీకు వచ్చేది పింఛను?
ఇప్పుడు జనవరి
మూడు వేలు ఇస్తున్నారు,
మూడు వేలు.
కాడ నుంచి మూడు వేలు ఇస్తున్నారు సార్,
మూడు వేలు ఇస్తున్నారు.
మూడు వేలు ఇస్తున్నారు. మళ్ళీ ఎందుకు అబద్ధాలు?
నేను నా పెరుగుడు చచ్చిపోయి ఇరవై ఏళ్ళు దాటిపోయింది, పది సంవత్సరాలు అయింది. అప్పుడు నుంచి కూడా రెండు వందల కాడి నుంచి మూడు వేలు చేసినారు.
ఎప్పుడు ఎప్పటి నుంచి నీకు ఈ రెండు నెలల నుంచి మూడు వేలు వస్తున్నాయా?
జనవరి కాడ నుంచి ఇచ్చారు.
అంతకుముందు రెండు వేల ఏడు వందల యాభై వచ్చేది.
ఆ, ఆ, అవును అంతే.
అంతకుముందు రెండు వందలు కూడా వచ్చి కూడా తీసుకున్నాం.
అది ఇప్పుడు ఏంటంటే చెబుదామని వచ్చింది నేను. ఏంటంటే అమ్మ ఇటు వాలంటీర్లు అనేది తీసేసారు, మీ పింఛన్లు సచివాలయ కాడికి పోవాలా ఇదని.
సరే సార్, పోతారులే ఇంక మళ్ళీ చిన్నగా పోనాక పోతారు, చేసేది ఏముంది.
నాకేం చెప్పేది అని రావడం. ఇంద్రా పోయి నేను చెబుతా ఉండు, అరవగాకు.
సరే అమ్మా అయితే.